ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను సూటిగా, మీ అందరూ చేయి చూపించండి. మేము అందరి వల్ల బతుకుతున్నామండి, మా మతం వాళ్ళ వల్లే బతకట్లేదు. మేము క్రైస్తవుల వల్ల బతకట్లేదు, హిందువుల వల్ల బతకట్లేదు, ఇస్లాం వారి వల్ల బతకట్లేదు, జైనుల వల్ల బతకట్లేదు, బుద్ధిస్టుల వల్ల బతకట్లేదు, ఇంకే దేవుణ్ణి నమ్మని వారి వల్ల మాత్రమే మేము బతకట్లేదు. మేము అందరి వల్ల బతుకుతున్నాం, అందరితో కలిసి బతుకుతున్నాం, అందరి మీద ఆధారపడి బతుకుతున్నాం. మేము అందరినీ ప్రేమిస్తూ అందరితో కలిసిమెలిసి బతుకుతున్నాం. అంతేనా? అవునా కాదా? ఇంకొంచెం గట్టిగా చెప్పండి. Yes, good good. ఇప్పుడు మనం అందరి మీద ఆధారపడి బతుకుతున్నాం. అందరి మీద ఆధారపడి బతుకుతున్నప్పుడు మా వ్యాపారాలు కేవలం మా వాళ్ళతోనే చేస్తామంటే మీరు బతకాలా, తర్వాత అడుక్కు తినాలా? ఎంత అడుక్కు తినాలో నేను చెప్తాను. నేను చెప్పడానికి ముందు ఒక వీడియో చూడండి. నాశనమే తర్వాత అదే ఫాలో అయితే నాశనం తప్ప ఏం ఉండదు ఎవరికీ. అది క్రైస్తవుడు ఆ మాట చెప్పినా తప్పే, ఇస్లాం వాళ్ళు ఆ మాట చెప్పినా తప్పే, ఒక హిందువు చెప్పాడు, ఎవరు చెప్పినా మాట తప్పే, చివరికి నేను చెప్పినా తప్పే, నువ్వు చెప్పినా తప్పే, ఎవరు చెప్పినా తప్పే. ఆ మాట చెప్పకూడదు ఈ భారతదేశంలో. చూడండి ఏమన్నాడో వినండి ఆయన.
మనము ఆర్థికంగా బలపడాలంటే, మనవాడు బలపడాలంటే, మన మతం బాగుండాలంటే మనము మన వాళ్ళ దగ్గరే కొనాలి స్వామి. అన్య మతస్థుడు మీ మిత్రుడైనా సరే కొనకండి, మీ శత్రువైనా సరే మన హిందువు దగ్గరే 10 రూపాయలు ఎక్కువైనా కొనండి. ఏం స్వామి, వాళ్ళు ఆర్థికంగా బలపడితే నష్టపోయేది మన మతమే. మన మతమే మన బలం. ఏం స్వామి, మన మతం, మన మతం, మన మతం, కాబట్టి అది గుర్తుపెట్టుకోండి స్వామి.
మన బలం, మన బలం.
ప్రతి ఒక్క స్వామి, మీరు టెంకాయ కొంటున్నా, పూలు కొంటున్నా, ఎందుకంటే సగం సమాజము మిగతా మన హైందత్వము సనాతనలు కాకుండా మిగతా సమాజం అంతా బతుకుతా ఉండేది మన మూలాల, మన ఆర్థిక మూలాల మీదే. మనం కొంటేనే వాళ్ళ బతుకు, మనం పూలు కొంటేనే వాళ్ళ బతుకు, మనం ఆయిల్ కొంటేనే వాళ్ళ బతుకు. కానీ ఆఖరికి హిందూ మతం మీద విషయం కక్కే మతాలు ఉన్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి స్వామి, ప్రతి ఒక్కరు మతం అనేది గుర్తుపెట్టుకోండి స్వామి. కులంతో పని లేదు ఇక్కడ. హైందవ జాతి అంతా బాగుండాలంటే, ఆర్థిక మూలాలు బాగుండాలంటే మనం మన దగ్గరే కొనాలి స్వామి. ఒక్కరికి గుర్తుపెట్టుకోండి స్వామి. ఎక్కడ పోయినా చెప్తున్నాను, దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి స్వామి. ఇది.
ఎంత తప్పంటే ఈయన మాట్లాడిన మాటలు స్వాములు కూడా ఒప్పుకోవట్లేదు దీన్ని. నిజంగా మా ఏరియాలో కొంతమంది స్వాములు ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, మాలేసుకున్న వాళ్ళు, చాలా మంచోళ్ళు వాళ్ళు. వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు. నిన్న ఆ వీడియో ఆ స్వామే నా కొత్తను షేర్ చేసి అన్నాడు, బ్రదరు ఎవరంటే ఇతను ఇలా మాట్లాడుతున్నాడు, మావోడేనా అన్నాడు. నేను అన్నాను, మీ ఓడు కాదురా నాయనా, నువ్వు మంచోడు అన్నాను. నిజంగా ఇలాగా అన్నాను, నువ్వు మంచోడివి, మీ ఓడు కాదు, ఈయన ఎవరో, ఈయన విషం ఎక్కిస్తున్నాడు ప్రజలకి. కులంతో పని లేదన్నాడు చూడండి అక్కడ. మన మతం మనకు ముఖ్యం, కులంతో పని లేదన్నాడు. కానీ పుస్తకాలన్నీ చదవండి, అసలు వివక్ష ఎక్కడి నుంచి వచ్చిందో మరి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ కులం పేరు పెట్టే కదా మా గుళ్ళోకి రావద్దని కొన్ని చోట్ల వెలేశారు. వెలేశారా లేదా? వెలేశారు. ఆ కులం పేరు పెట్టే మా గుళ్ళోకి రావద్దని వెలేసిన సందర్భాలు ఉన్నప్పుడు స్వామీజీలే ఒప్పుకున్నారు. అంతెందుకు గరికపాటి వారే ఒప్పుకున్నారు.
కులాన్ని అడ్డు పెట్టుకుని చాలా చిచ్చు చేశారు, అలాంటి పనులు చేయకండి అని పెద్దలు చెప్తున్నారు అక్కడ. కానీ ఈయనేమంటాడు, మీరు కులం గొడవ ఏమీ లేదు కానీ మనోళ్ళ దగ్గరే కొందాం, 10 రూపాయలు ఎక్కువైనా కూడానట. ఏంటట? 10 రూపాయలు ఎక్కువైనా ఏం చేద్దాం, మనోడి దగ్గరే కొందాం. సరే, ఇప్పుడు నేను ఆయన అంటున్నాను, పెట్రోల్ మీ వాడి దగ్గరే కొనుక్కోండి, లేదా మీరు తయారు చేసుకోండి, లేదా మీ ఊళ్ళో ఎక్కడైనా తవ్వండి దొరుకుద్దేమో. చచ్చినట్టు పెట్రోల్ ఎక్కడ కొనాలి మనం? అరబ్ కంట్రీస్ దగ్గరే కొనాలి. ఎందుకంటే పెట్రోల్ బావులు వాళ్ళ దగ్గరే ఉన్నాయి, మనం తవ్వుకుంటే రావు. తారు మీ ఇంట్లో కొనుక్కోండి, మీ వాళ్ళ దగ్గర, మీ మామయ్య గారి దగ్గర, అత్తయ్య గారి దగ్గర కొనుక్కోండి తారు, రోడ్డు వేసుకోండి. తారు ఎవడమ్మాలి? వాళ్ళే అమ్మాలి. నువ్వు కొనుక్కున్నావే ఫోను, ఆ ఫోన్ దేంతో అయితే వీడియో తీశారు, ఇప్పుడు ఆ వీడియో ఫోన్తోనే కదా తీసాడు ఎవడో తీసినోడు ఒకడు. ఆ ఫోను మీరు తయారు చేసేసుకుని సొంతంగా, మీరే పేటెంట్ తెచ్చుకుని మీరే వాడుకోండి, మీ వాడి దగ్గరే కొనుక్కోండి. కొత్త ఫేస్బుక్ ఒకటి పెట్టుకోండి మీరే. ఆడెవడ ఫేస్బుక్లో మనం వేసి మన వాడికి బిజినెస్ ఇవ్వడం ఏంటి? మన ఫేస్బుక్ మనం పెట్టుకుందాం, మన యూట్యూబ్ మనం పెట్టుకుందాం, మన వాట్సాప్ మనం పెట్టుకుందాం అంటాడా? అనగలడా? అనలేడు. రేపు పొద్దు నీకు యాక్సిడెంట్ అయింది అనుకోండి రోడ్డు మీద, అప్పుడు మా వాడే రావాలి, మా డాక్టర్ దగ్గరికే తీసుకెళ్ళాలి, మా అంబులెన్సే రావాలి, మా రక్తమే ఎక్కించాలి, మేం తయారు చేసిన బిళ్ళలే వాడాలి, మేం తయారు చేసిన కాటన్తోనే రక్తం ఆపాలి, చివరికి మేం తయారు చేసుకున్న స్ట్రెచ్చర్ మీద, మేం తయారు చేసుకున్న ఇనప బల్ల మీద, మేం తయారు చేసుకున్న మంచం మీద, మేం తయారు చేసుకున్న లైట్లు మా కరెంటు మీద నన్ను ఎట్టాలి, మా ఆక్సిజన్ని నాకు ఎక్కించాలి, మా ఇంజక్షనే చెయ్యాలి, మా నర్సే కావాలి, ఈలోగా నువ్వు పోవాలి. మరి అంతే కదా, ఇవన్నీ వచ్చేలోగా నువ్వేమవ్వాలి? పోవాలి. అవో. కానీ మనుషుల్లో విషాన్ని నింపడానికి ఈ మాటలు. అది క్రైస్తవుడైనా తప్పే, హిందువైనా తప్పే, ఇస్లాం వాడైనా తప్పే, చాలా తప్పు. ఏమండి మిమ్మల్ని అడుగుతున్నాను, మనోళ్ళ దగ్గరే కొనాలి కొబ్బరికాయలు కానీ, పువ్వులు కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఇడ్లీలు కానీ, చట్నీలు కానీ, పరోటాలు కానీ, బజ్జీలు కానీ, ముగ్గు కానీ, ఇనప ముక్కలు కానీ మనోళ్ళ దగ్గరే కొనాలి అంటే అవుతుందా? అవుతుందా? అలా కాదు, నేను నాకు తెలియక అడుగుతాను, మన వాళ్ళందరూ మంచోళ్ళే. మన వాళ్ళు ముంచేసోళ్ళు, ముంచేటోళ్ళు, మంచోళ్ళు కాదు. మనోళ్ళలోనే ఎవరున్నారు? ముంచేటోళ్ళు ఉన్నారు. ముంచేటోళ్ళు అన్ని మతాల్లోనూ ఉన్నారు. గోధుమలతో పాటు గురుగులు ఉన్నాయన్నట్టు అన్ని మతాల్లోనూ మంచోళ్ళు ఉన్నారు, ముంచేవాళ్ళు ఉన్నారు.